బద్వేల్ మండలం ఇతిరాజుపల్లె గ్రామం నక్కలగండి వెలిసి ఉన్న దపిలేశ్వరం పేరుతో వెలిసి ఉన్న దప్పిలమ్మ తల్లి ఆలయంలో ఈరోజు ఆంగ్ల సంవత్సర జనవరి 1 ఆంగ్ల సంవత్సరాది జరుపు వైభవంగా జరిగింది. ఈ సంవత్సరమే జనవరి 19 తేదీ అమ్మవారి వార్షికోత్సవం కూడా ఉంది. దాదాపు 20 సంవత్సరాలు పూర్తి 21 సంవత్సరాలకు అడుగు పెడతా ఉంది ఈ సంవత్సరము. ఈ ఈ ఈ యొక్క దేవస్థానం కథ ఏమిటంటే, ఇక్కడే దగ్గరలోనే ఈ గానుగపెంట ప్రాంతంలో అసలు దప్పిలమ్మ ఆలయం ఉన్నది. పూర్వం ఆ మూల విరాట అక్కడనే ఉద్భవించింది ఆమె. ఆమె మరి స్వప్నంలో పడి మన ఈ సాయి వసుధ ట్రస్ట్ చైర్మన్ వెంకట సుబ్బారెడ్డి గారికి నాకు ఒక ఆలయం నిర్మించి నా విగ్రహాన్ని నిర్మించమని చెప్పి ఆయన స్వప్నంలో చెప్పడం జరిగింది. ఆయన వాళ్ళ ఊరు పెద్దలపల్లి వాళ్ళంతా కూడా ఆ అమ్మవారి భక్తులే కాబట్టి ఆ స్వప్నంలో కనపడి చెప్పింది కాబట్టి ఇక్కడ ఇంత పెద్ద క్షేత్రాన్ని ఆయన నిర్మించడం జరిగింది. ఆ నిర్మించినప్పటి నుంచి ఇప్పటికి దాదాపు 20 సంవత్సరాలు పూర్తయి ఇప్పుడు 21వ సంవత్సరానికి అడుగు పెడతా ఉంది రేపు 19వ తేదీకి. కాబట్టి ఈ ప్రతిసారి ప్రతి పండగకు శివరాత్రి అయితేనేమి, ఉగాది, సంక్రాంతి, తర్వాత పోతే దసరా, అమ్మవారి ఉత్సవాలు, నవరాత్రులు అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి ఇక్కడ. పైగా ఈ ఈ ఈ దేవస్థానం యొక్క ప్రాశస్తం జిల్లా అంతా వ్యాప్తించింది, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసింది.
12 lakhs బిలోనే turnover, based on turnover. Madam, example Shiva ఉన్నాడు. శివ 3000 చెప్పినాడు వాళ్ళకి, వాళ్ళకి 2000 చెప్పినాడు, వాళ్ళకి 1200 చెప్పినాడు.
ఎక్కడెక్కడ వాళ్ళంతా ఈ టూరిస్టుల ప్రాంతం వాళ్ళు, బయట నుంచి వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మొక్కుబళ్ళు మొక్కుకొని అమ్మవారికి కోరికలు కోరుకుంటున్నారు.
This is not the criteria అనమాట. Based on turnover, your shop turnover. ఇక్కడ ఉంది కదా సెంట్రల్ లైసెన్స్.
కోరికలు తీరిన వెంటనే మళ్ళీ ఇక్కడికి వచ్చి మొక్కుబడి తీర్చుకుంటా ఉన్నారు.
ఇక్కడ more than 2 million tons per day ఏదైనా మ్యానుఫ్యాక్చర్ చేశారనుకోండి, ఎగ్జాంపుల్ మిల్స్ వాళ్ళు ఉంటారు, ఆయిల్ మిల్స్ వాళ్ళు కానీ దాల్ మిల్స్ వాళ్ళు కానీ, వాళ్ళకందరికీ సెంట్రల్ లైసెన్స్ ఎలిజిబిలిటీ అనమాట.
చాలా పెళ్ళిళ్ళు కూడా జరిగినాయి. మళ్ళీ ఇటీవల ఇక్కడ పెళ్లి జరిగితే కూడా ఒక జంట వచ్చి పెళ్లి చేసుకున్నారు ఇక్కడ. దానికి సంబంధించి సాయి వసుధ ట్రస్ట్ తరఫున ఈ దేవస్థానం కమిటీ వారు వాళ్లకు మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి చాలామంది ఇక్కడ మొక్కుని పోయిన వాళ్ళందరికీ కోరికలు జరుగుతున్నాయి కాబట్టి కొంగు బంగారంలా నిలబడింది. ఇది మన బద్వేల్ ప్రాంతానికి, బద్వేల్ మండలానికి ఒక తలమానికంగా మారిన గొప్ప క్షేత్రమే ఈ దప్పిలేశ్వరం. కాబట్టి ఈరోజు ఇంత బాగా కార్యక్రమం ఇక్కడ జరుపుకొని వైభవంగా జరిగిన దానికి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ, ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ ప్రత్యేకంగా అందరికీ ఆహ్వానం పలుకుతూ అమ్మవారి కృపా కటాక్షాలతో అందరూ ఆనందంగా ఉండాలని చెప్పి ఆశిస్తూ విరమిస్తున్నాను.